వదిలి పూర్వపు అవ్యక్త స్థితిని పొందారు. జడ స్థితిని దాటి బాబా అవ్యక్తంలో లీనమయ్యారు. అక్కడ కూడా ఆత్మస్వరూపంలో ఉంటూ భక్తులను సదా జాగృతం చేస్తుంటారు. చైతన్యముతో నిండి భక్తుల హృదయాలలో దృఢంగా నిలిచినారు. మరణించారని అందామా అంటే మనసు దీనిని ఒప్పుకోదు. అందువలన అనాదనంతుడైన ఈ సాయి విశ్వ ప్రళయం వరకు అనవరతము ఉంటారు. జనన మరణాలనే అపాయాలు ఎప్పుడూ పడరు. జ్ఞానేశ్వర్ మహారాజు వెళ్ళిపోయారు. 300 ఏళ్ళ అయ్యాక మరలా దర్శనమిచ్చారు. ఏకనాథ్ మహారాజు వారిని కలిసి వచ్చి జగానికి ఎంతో ఉపకారం చేశారు. దయామయులైన ఏకనాథుడు పైఠాన్లో జ్యోతిలా వెలిసినట్లు తుకారాం మహారాజు దేహులో, నరసింహ సరస్వతి ఆలందిలో, సమర్థ రామదాసు పర్లిలో, అక్కల్కోట మహారాజు అక్కల్కోటలో, మాణిక్య ప్రభు హుమ్నాబాదులో వలె షిరిడీలో సాయి అట్లే వెలిచారు. వారి వారి మనోభావాలను అనుసరించి ఈనాటికి అనుభవాలు కలుగుతాయి. ఇట్టి సిద్ధి ప్రభావం ఉన్న వారికి మరణం ఎలా సంభవము? భక్తుల సేవాకార్యానికే శరీరాన్ని షిరిడిలో ఉంచి చరాచరాలలో ఉన్న ఆత్మలో నిండి ఉన్న లీలావతారి సాయి సమర్థులు. సాయి సమర్థులు బ్రహ్మీభూతులయ్యారు కదా. ఇప్పుడు ఇక షిరిడిలో ఏముంది అన్న అనుమానం మనసులో పెట్టుకోకండి. శ్రీ సాయి మరణానికి అతీతులు. అసలు సత్పురుషులు అయోని సంభవులు. వారు మూర్తీభవించిన బ్రహ్మస్వరూపులు. ఈ పుణ్యాత్ముల పరోపకారార్థం అవతరించి ప్రకటమవుతారు. జనన మరణాలు అవతార పురుషులకు ఎప్పుడూ ఉండవు. వారి అవతార కార్యము సమాప్తి కాగానే ఆత్మలో కలిసిపోయి అవ్యక్తంలో లీనమైపోతారు. బాబా మొత్తము 3.5 మూరల శరీరంలోనే పరిమితమై ఉన్నారా? వారు ఫలానా విశేషమైన రంగు రూపాలు కలవారని చెప్పడం భావ్యం కాదు. అనిమా గరిమాది.